హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి టిప్ని షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు అందరూ కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వైట్ హెయిర్ అండి. ఆ వైట్ హెయిర్ అనేది రాకుండా ఉండడానికి, ఇంకా ఉన్న వైట్ హెయిర్ బ్లాక్ అవ్వడానికి ఇప్పుడైతే ఒక మంచి టిప్ని షేర్ చేస్తున్నాను. దీనికి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ కావాలండి, అవి కూడా మన ఇంట్లో ఉన్నవి. దీనికోసం ఫస్ట్ అయితే నేను ఒక టీ స్పూను టీ పౌడర్ని అయితే తీసుకుంటున్నానండి. టీ పౌడర్ని చాలా మెత్తగా మనం పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలాగా దంచుకునేది ఉంటే దంచుకోండి, లేదంటే ఈజీగా మిక్సీ పట్టేసుకుంటే మనకి మెత్తగా పౌడర్ లాగా అయిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులోని మనం తీసుకున్న టీ పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనం వాడవలసింది బ్రూ కాఫీ పౌడర్ అండి. బ్రూ అనే కాదు, మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా పర్వాలేదు. ఈ కాఫీ పౌడర్ని ఇందులోనే కలిపేసుకోవాలి. ఇక్కడ టీ పౌడరు 1 స్పూన్ తీసుకున్నాను కాబట్టి కాఫీ పౌడర్ కూడా 2 రూపీస్ ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది నేను ప్రిపేర్ చేస్తుంది ఒకరికైతే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోని కోకోనట్ ఆయిల్ని వేస్తున్నానండి, కొబ్బరి నూనె. కొబ్బరి నూనెకి బదులుగా మీరు ఆవదమైనా వేసుకోవచ్చు. ఆవదం కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది కాబట్టి నచ్చని వాళ్ళు కొబ్బరి నూనె వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి నూనె 4 స్పూన్ల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు కూడా బాగా కలిపిన తర్వాత ఈ ఆయిల్ని మనం కొంచెం వేడి చేసుకోవాలి. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా ఇలాగా వేడి నీటిలోని కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు మనం వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసిన నూనెని మనం ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు మనం దీన్ని పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడైతే ఈ నూనెని మనం వడకట్టుకోవాలండి. ఇలాగే అప్లై చేయకూడదు. ఒక క్లాత్లో కానీ లేదా టీ జాలు ఉంటుంది కదా, దాంతో అయినా సరే మనం ఈ నూనెని వడకట్టుకొని అప్పుడు హెయిర్కి అప్లై చేసుకోవాలండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. హెయిర్ ఫాల్ కానీ డాండ్రఫ్, వైట్ హెయిర్ అనేది రాకుండా చేస్తుంది. చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా మనం వడకట్టేసుకున్న తర్వాత మనం దీన్ని ఎలా వాడుకోవాలంటే, తలకు స్నానం చేసే ముందు మనం దీన్ని అప్లై చేసుకోవాలి. ముందు రోజు తలకి రాసుకొని ఆ తర్వాత రోజు అయినా మనం తలకు స్నానం చేసుకోవచ్చు. లేదంటే మనం తలకు స్నానం చేసే రోజైనా సరే ఈ ఆయిల్ అప్లై చేసుకొని ఒక 1 అవర్ అలా వదిలేయాలి. 1 అవర్ తర్వాత మనం షాంపూ తోటి తలకు స్నానం చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మన హెయిర్ అనేది చాలా బ్లాక్గా అవుతుందండి. అలాగే హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది. ఇచ్చింగ్ కానీ డాండ్రఫ్ కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే చాలా వరకు మనకి క్లియర్ అవుతాయి. ఈ ఆయిల్ అనేది నెల రోజులు మనం కంటిన్యూస్గా వాడామంటే బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా న్యాచురల్గా మన ఇంట్లోనే తయారు చేసుకున్నాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు కనుక వర్క్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.